ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ రామకృష్ణ పరమహంస గారి కథా సంకలనం ఒక కథ చెబుతా విను. 7వ శీర్షిక పూర్వజన్మ సంస్కారాలు. 163వ కథ పూర్వజన్మ సంస్కారాల ప్రభావం. ఒకసారి దక్షిణేశ్వరంలోని శ్రీ రామకృష్ణుల గదిలోకి కొంతమంది యువకులు వచ్చారు. అప్పుడు సమయం సాయంత్రం 4 గంటలు. వాళ్ళంతా గురుదేవులకు నమస్కరించి కూర్చున్న తర్వాత వారిలో ఒకడు గురుదేవులను, స్వామి, జ్ఞానమంటే ఏమిటండి అని ప్రశ్నించాడు. గురుదేవులు, భగవంతుడొక్కడే సత్యం, మిగిలినదంతా మిథ్య అని తెలుసుకోవడమే జ్ఞానం. యువకుడు, ప్రపంచం ఒక భ్రాంతిలా లేకపోతే ఒక గారడీలా అసత్యమైనదైతే దాని నుండి మనం ఎందుకు తప్పించుకోలేమండి? గురుదేవులు, ఇది పూర్వజన్మలలో సంపాదించుకున్న సంస్కారాలను బట్టి కలుగుతుంది. మాయామయమైన జగత్తులో మళ్ళీ మళ్ళీ పుట్టడం వల్ల మాయయే సత్యమని అనిపిస్తుంది. పూర్వజన్మ సంస్కారాలు ఎంత బలమైనవో చెప్తాను వినండి. ఒక రాజకుమారుడున్నాడు. పూర్వజన్మలో వాడొక చాకలివాడు. బండల మీద బట్టలు ఉతకడమే వాడి పని. అందువల్ల ఆ సంస్కారం అతడిలో జీర్ణించుకొని పోయింది. అయితే ఆ జన్మలో వాడు చేసిన పుణ్య ఫలితంగా మరు జన్మలో ఒక రాజకుమారుడై పుట్టాడు. ఒకరోజు ఆ రాజకుమారుడు స్నేహితులతో ఆడుకుంటూ వాళ్ళని పిలిచి, మీరు ఆడుతున్న వెధవ ఆటలు మానండిరా, ఈరోజు మీకు కొత్త ఆట నేర్పుతాను చూడండి. నేను నేల మీద బోర్లా పడుకుంటాను. చాకలి వాళ్ళు ఉతికినట్లుగా నా వీపు మీద ఈలలు వేస్తూ మీరు బట్టలు ఉతకండి అని చెప్పాడు. ఇలా చెప్పి గురుదేవులు ఆ యువకునితో, ఇక్కడికి చాలామంది యువకులు వస్తుంటారు, కానీ వాళ్ళల్లో కొంతమంది మాత్రమే భగవంతుని కోసం తాపత్రయపడతారు. పెళ్ళి అనే మాట వింటేనే అదిరిపడతారు. ఇదంతా పూర్వజన్మ సంస్కారాన్ని బట్టి వస్తుంది. అయితే మిగిలిన వాళ్ళు డబ్బు కావాలని, ఇళ్ళు వస్తువాహనాలు ఏర్పరచుకోవాలని, చివరకు పెళ్లి చేసుకోవాలని ఆరాటపడతారు. తగిన సంబంధం కోసం ఎన్నో చోట్ల విచారిస్తారు. పిల్ల అందంగా ఉందా లేదా అని చూడడానికి వాళ్లే స్వయంగా బయలుదేరి వెళతారు అని సంస్కారాల ప్రాబల్యాన్ని గురించి ఆ యువకులకు విశదీకరించారు.
ఎంతవరకు జ్ఞానోదయం కలగదో అంతవరకు పునర్జన్మలు కలుగుతూనే ఉంటాయి. కానీ జ్ఞానం కలిగిన తర్వాత ఈ ప్రపంచంలోనికి రానవసరం లేదు. ఈ విషయాన్ని వివరిస్తూ గురుదేవులు ఇలా చెప్పారు. కుమ్మరి వాళ్ళు కుండలు ఎండబెడతారు. వాటిలో కాలినవి కాలనివి కూడా ఉంటాయి. ఒక్కొక్కసారి ఏ జంతువులైనా ఆ కుండల్ని తొక్కి పగలగొడితే కాలిన కుండల పెంకుల్ని ఎత్తి అవతల పారబోస్తారు. అవి ఇక పనికిరావు. కానీ పచ్చి కుండలు పగిలిపోతే వాటి ముక్కల్ని మళ్ళీ ఏరి తడిపి ముద్ద చేసి మళ్ళీ కుండలు తయారు చేయడానికి వాడతారు. అంటే జ్ఞానాగ్నిలో కాలిన శరీరం కాలిన కుండలాగా మరలా పునర్జన్మను పొందదు. కానీ జ్ఞానం కలుగని వాడు మళ్ళీ మళ్ళీ కుమ్మరివాడి చేతిలో పడి పునర్జన్మను పొందవలసిందే అని గురుదేవులు వివరించారు. 163వ కథ సమాప్తం. 164వ కథ. సంస్కారాలను బట్టే పునర్జన్మలు కలుగుతాయి. ఒక విప్రవినోది అంటే గారడీ చేసేవాడు రాజుగారి ఆస్థానానికి వచ్చి కొన్ని వినోదాలు చూపడం ప్రారంభించాడు. రాజుగారి మెప్పు పొంది ఆయన వద్ద నుండి మంచి బహుమతులు పొందాలని వాడి ఉద్దేశం. వాడు వినోదాలు చేస్తున్నట్లే చేస్తూ మధ్య మధ్యలో యక్షిణీ రావే, శాంభవి రావే, రాజా నాకు డబ్బివ్వు, రాజా నాకు దుస్తులివ్వు అని అరుస్తున్నాడు. అకస్మాత్తుగా వాడి నాలుక అంగిలిలో చిక్కుకుపోయి కుంభకం ఏర్పడడం వల్ల వాడికి స్పృహ తప్పింది. కూర్చున్నవాడు కూర్చున్నట్లే ఉండిపోయాడు. ఎంతసేపటికి శరీర స్మృతి రాలేదు. వాడు చనిపోయాడని నిర్ధారణ చేసుకుని రాళ్లతో ఒక సమాధిని నిర్మించి దానిలో వాడి శరీరాన్ని ఉంచారు. 1000 సంవత్సరాలు గడిచిపోయాయి. కాలక్రమేణా ఆ ప్రాంతమంతా చెట్టు చేమలతో నిండిపోయింది. ఆ ప్రాంతంలో నివసించే వాళ్ళు వ్యవసాయానికో మరే పనికో అక్కడ తవ్వుతుండగా వారికి ఈ గోరి కనిపించింది. దానిలోనికి చూడగా ఈ విప్రవినోది జడ సమాధిలో అలాగే కూర్చొని ఉన్నాడు. అతడెవరో మహాపురుషుడని అక్కడి వాళ్ళంతా అతడికి పూజా పునస్కారాలు చేయడం మొదలుపెట్టారు. ఆ సమయంలో అతడి శరీరం కదిలి అకస్మాత్తుగా అతడి నాలుక అంగిలిలో నుండి యథాస్థానంలోకి వచ్చి అతడి కుంభకం పోయింది. బాహ్యస్థితి కలిగి మామూలు మనిషి అయ్యాడు. తక్షణమే వాడు యక్షిణీ రావే, శాంభవీ రావే, రాజా నాకు డబ్బివ్వు, దుస్తులివ్వు అని అరవసాగాడు. అదేవిధంగా మనిషి మరణ సమయంలో ఏ సంస్కారాలను కూడగట్టుకుని మరణిస్తాడో వాటితోనే తిరిగి జన్మిస్తాడు.
ఈ కథను గురుదేవులు శశిధర పండితుడికి చెప్పి సంస్కారాల ప్రభావాన్ని వివరిస్తూ ఇలా అన్నారు. సాధన కాలంలో ఏ కోరికలుంటాయో అవే చివరకు ఫలిస్తాయి. ఏది కోరితే అదే వస్తుంది. భగవంతుడు కల్పవృక్షం వంటివాడు కాబట్టి మనం కోరిన దానినే ఇస్తాడు అని అన్నారు. 164వ కథ సమాప్తం. 165వ కథ తప్పించుకోలేనివి. ఒకరోజు శ్రీ రామకృష్ణులు శ్రీ రామకృష్ణ కథామృత రచయిత అయిన మహేంద్రనాథ్ గుప్తాతో తన గదిలో కూర్చొని మాట్లాడుతున్నారు. అంతలో కొందరు భక్తులు వచ్చారు. వాళ్లలో ఒకడు కాబూల్లో జరుగుతున్న రాజకీయ తిరుగుబాటును, అంతర్యుద్ధాన్ని ప్రస్తావనకు తెచ్చాడు. ఆ భక్తుడు ఆఫ్ఘనిస్తాన్ రాజైన యాకూబ్ ఖాన్ను పదవీచ్యుతుణ్ణి చేశారని, అతడు గొప్ప దైవభక్తుడని చెప్పాడు. అప్పుడు గురుదేవులు వారితో ఇలా అన్నారు. గతంలో చేసిన కర్మఫలాన్ని ప్రతి వారు అనుభవించి తీరాలి. ప్రారబ్ధ కర్మఫలంగా మనిషికి పూర్వజన్మల నుండి కొన్ని సంస్కారాలు సంక్రమిస్తాయి. ఈ సంస్కారాల ప్రభావం నుండి మనిషి తప్పించుకోలేడు. మానవ జన్మ ఎత్తిన తర్వాత కష్టసుఖాలు తప్పవని మనం ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాలి. కవి కంకణుడు వ్రాసిన చండీ అనే గ్రంథంలో కాలువీర్ అనేవాడి కథ ఉంది. కాలువీర్ జగన్మాత వరప్రసాదంగా జన్మించాడు. అయినప్పటికీ అతన్ని జైలులో ఉంచి అతని ఛాతీ మీద ఒక కొండరాయిని పెట్టే శిక్ష విధించారు. కాబట్టి శరీరంలోకి ప్రవేశించిన తర్వాత కష్టసుఖాలు తప్పవు. శ్రీమంతుడు అని ఒకడు ఉండేవాడు. అతడు గొప్ప భక్తుడు. అతడి తల్లి ఖుల్లన ఒక గొప్ప దేవీ భక్తురాలు. అయినప్పటికీ అతని కష్టాలకు అంతులేదు. చివరకు అతని తల తీసివేసే పరిస్థితి కూడా వచ్చింది. కట్టెలు కొట్టుకునేవాడి కథ ఇంకొకటి ఉంది. అతడు జగన్మాత భక్తుడే. ఎంతో కృపతో ప్రేమతో జగన్మాత అతనికి దర్శనమిచ్చింది. అయినా అతడు తన కట్టెలు కొట్టే వృత్తిని కొనసాగించాడు. ఆ విధంగా కష్టపడి పనిచేయడం ద్వారానే తన పొట్ట పోసుకొనవలసి వచ్చింది. శ్రీకృష్ణుడి తల్లి అయిన దేవకీదేవి పరిస్థితి చూడండి. కారాగారంలో ఆమె బందీగా ఉన్న సమయంలో శ్రీ మహావిష్ణువు నాలుగు చేతులలో శంఖం, చక్రం, గద, పద్మం ధరించి ఆమెకు దర్శనమిచ్చాడు. అయినా ఆమె ఆ కారాగారం నుండి బయటపడలేకపోయింది. గురుదేవులు ఈ విషయాన్ని ఇంకా వివరిస్తూ, దీనివల్ల తెలిసే నిజమేమిటంటే ప్రారబ్ధ కర్మ ఫలితాన్ని తప్పక అనుభవించి తీరాలి. పూర్వజన్మ కర్మల ఫలితాలు పూర్తిగా నశించేదాకా శరీరం నిలిచి ఉంటుంది. మరొక సంఘటన చెప్తాను విను అని ఇంకా ఇలా చెప్పారు.
ఒకసారి ఒక పుట్టు గ్రుడ్డివాడు గంగానదిలో స్నానం చేశాడు. దాని ఫలితంగా పాపాలన్నీ పోయాయి. కానీ గుడ్డితనం మాత్రం అలాగే ఉండిపోయింది. పూర్వం చేసిన చెడ్డ పనుల వల్ల ఆ గుడ్డితనం అతనికి వచ్చింది. అయితే శారీరకంగా ఎన్ని కష్టాలు సుఖాలు అనుభవించినా భక్తుడు దేవుని మీద ప్రేమను, దేవుడున్నాడనే జ్ఞాన సంపదను ఎల్లప్పుడూ కలిగి ఉండాలి. అది ఎన్నటికీ తరగని సంపద. ఉదాహరణకు పాండవులను చూడండి. వాళ్ళు ఎన్ని కష్టాల పాలయ్యారు. కానీ జీవితంలో ఒక్కసారైనా దేవుడున్నాడనే విషయాన్ని వాళ్ళు మరచిపోలేదు. 165వ కథ సమాప్తం. 166వ కథ పూర్వజన్మల సాధనా ఫలితం. అరియధార అనే చోట ఒక పిల్లవాడున్నాడు. అతడి పేరు విష్ణు. విష్ణు శ్రీ రామకృష్ణుల దగ్గరకు వచ్చి వెడుతుండేవాడు. సంసార జీవితం తనకు ఇష్టం లేదని కూడా వారితో చెబుతుండేవాడు. ఉత్తర పరగణాలలో ఉన్న తన బంధువుల ఇంటికి వెళ్ళినప్పుడు విష్ణు దగ్గరలో ఉన్న కొండ కోనల్లోకి వెళ్ళి ఏకాంత ప్రదేశంలో ధ్యానం చేస్తుండేవాడు. అతడికి అనేక భగవద్ దర్శనాలు కూడా కలిగాయి. శ్రీరామకృష్ణులు తన గదిలో కూర్చునున్నారు. ఆ సమయంలో అక్కడ కృష్ణగోస్వామి అనే సాధువు, బలరాం బోసు, మహేంద్రుడు మొదలైన భక్తులు ఆసీనులై ఉన్నారు. విష్ణు కత్తితో గొంతు కోసుకుని ఆత్మహత్య చేసుకున్నాడనే విషయం విని గురుదేవులు వారితో ఇలా చెప్పారు. ఇది ఆ పిల్లవాడికి ఆఖరు జన్మ అయి ఉంటుంది. అతడు తన పూర్వజన్మలోనే సాధనలన్నీ పూర్తి చేసి ఉండవచ్చు. పూర్వపుణ్యం వల్ల వచ్చే సంస్కారాలు ఉంటాయని మనం అంగీకరించక తప్పదు. ఒక కథ చెబుతా వినండి. తంత్రశాస్త్రంలో శవసాధన అనేది ఒకటి ఉంది. దేవీ దర్శనం కొరకు ఒకడు ఆ సాధన చేశాడు. దట్టమైన కీకారణ్యంలో ఉపాసన సాగించాడు. మొదట్లో అతడికి అనేకమైన భీకర దృశ్యాలు కనిపించాయి. చివరికి ఒక పెద్ద పులి వచ్చి అతన్ని చంపేసింది కూడా. ఇంతలో అటువైపు వెడుతున్న బాటసారి ఒకడు దీన్ని చూడడం తటస్థించింది. పెద్ద పులి బారి నుండి తప్పించుకోవడానికి అతడు దగ్గరలో ఉన్న ఒక చెట్టెక్కి కూర్చున్నాడు. పులి వెళ్ళిపోయాక వాడు చెట్టు దిగి చూసేసరికి శవసాధనకు అవసరమైన వస్తువులన్నీ అక్కడ కనిపించాయి. కాళ్ళు చేతులు కడుక్కొని ఆచమనం చేసి శవం మీద కూర్చుని మార్జనం చేసుకుని కొన్ని మంత్రాలు చదివి శుచిర్భూతుడై కొద్దిగా జపం చేశాడో లేదో జగన్మాత అతడి ముందు సాక్షాత్కరించి, నాయనా, నీ యందు ప్రసన్నరాలనైనాను, వరం కోరుకో అనంది. వాడు అమ్మవారి పాదపద్మాలకు ప్రణమిల్లి, అమ్మా, నాదొక సందేహం, నీవు అనుగ్రహిస్తే అడుగుతాను, నీ లీల నాకు ఆశ్చర్యం కలిగిస్తోంది.
నిన్ను శాంతపరిచి ప్రసన్నురాలిని చేసుకోవాలని ఇంతకు ముందు నీ భక్తుడొకడు ఎంతకాలం నుంచో శ్రమపడుతున్నట్లుగా కనిపిస్తున్నది. అతడు పూజకు కావలసిన దుర్లభమైన పదార్థాలన్నీ సేకరించాడు. కానీ నీవు అతన్ని అనుగ్రహించి అతడికి ప్రసన్నం కాలేదు. ఇక నా విషయానికొస్తే నాకు ఈ ఉపాసన ఎటువంటిదో తెలియదు. నేను దీనిని ఎప్పుడూ చేయలేదు. నాకు భక్తి శ్రద్ధలు లేవు, జ్ఞానము లేదు. ఎన్నడూ తపస్సు చేసి ఎరుగను. కానీ నిర్హేతుకమైన నీ అనుగ్రహానికి పాత్రుణ్ణయ్యాను. ఇది ఎలా సాధ్యం తల్లి అని సవినయంగా విన్నవించాడు. పరాశక్తి చిరునవ్వు నవ్వుతూ, నాయనా, నీ పూర్వజన్మ వృత్తాంతం నీకు తెలియదు. నన్ను ప్రసన్నం చేసుకోవడానికి ఎన్నో జన్మలుగా నీవు తపస్సు చేశావు. ఆ తపస్సు ఫలితంగానే ఇవన్నీ నీకు సంసిద్ధమై ఉన్నాయి. అందువల్లనే నా దర్శనం చేసుకోగలిగావు. కాబట్టి నీకే వరం కావాలో కోరుకో అని అనుగ్రహించింది. ఈ కథ ముగించి పరమహంసదేవులు ఇలా చెప్పారు. ఆత్మహత్య నిస్సంకోచంగా మహాపాతకమైనదే. ఆత్మహత్య చేసుకున్నవాడు అనేక జన్మలు ఎత్తవలసి వస్తుంది. కానీ భగవద్ దర్శనం కోసం శరీర త్యాగం చెయ్యడంలో తప్పేమీ లేదు. జ్ఞానం కలిగిన తర్వాత కొంతమంది అలా శరీరాన్ని వదులుతారు. బంగారు బొమ్మను పోతపోసిన తర్వాత మట్టి మూసతో పనేముంటుంది? అవసరమనిపిస్తే దాన్ని ఉంచుకోవచ్చు, లేకపోతే పగలగొట్టి అవతల పారేయవచ్చు కూడా. 166వ కథ సమాప్తం. 7వ శీర్షిక సమాప్తం. ఓం సాయిరామ్.